హలో అండి, ఈనాటి కథలకి స్వాగతం. నేను మీ సీతా మహాలక్ష్మి. ఈరోజు మనం కొత్త కోడలి పాట్లు అనే చీనా జానపద కథని చెప్పుకుందాం. పూర్వకాలం చీనా దేశంలో కూడా అత్తల పోరు కోడళ్లకు దుర్భరంగా ఉండేది. కోడళ్ల మీద కోపం వస్తే అత్తలు వాళ్లను చిత్రహింసలు పెట్టేవారు. ఏ దేశంలో అయినా కోడలు కోడలే. కొన్ని వందల సంవత్సరాల కిందట చీనా దేశంలో ఆ కాలంలో పిల్లాడి తల్లిదండ్రులే తగిన పిల్లను వెతుక్కుని వారింటికి వెళ్ళి ఆ పిల్ల తల్లిదండ్రులకు కొంత ధనం ఇచ్చి ఆ పిల్లను తమ కాబోయే కోడలుగా ఇంటికి తెచ్చుకునేవారు. అంటే కన్యాశుల్కంలాగా అన్నమాట. కాబోయే కోడలుగా ఇంటికి తెచ్చుకున్న పిల్లను వెంటనే తమ కొడుక్కిచ్చి పెళ్లి చేయకుండా కొన్నాళ్లపాటు ఆ ఇంటిలో అన్ని పనులు చేయించుకుని కొంతకాలం తర్వాత తమ కొడుక్కు ఇచ్చి పెళ్లి చేసుకునేవారు. డబ్బు పెట్టి కొనుక్కు తెచ్చుకున్నామని ఆ కాబోయే కోడల్ని మరీ హీనంగా, ఒక పని మనిషి కన్నా దారుణంగా ఒక బానిసలా చూసేవారు. ఆ కాలంలో పరిస్థితి అది. అలాంటి రోజుల్లో ఒకానొకప్పుడు ఒక కొండ ప్రాంతంలో ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబం వాళ్ళు తమ రెండో కొడుక్కు చేసుకుందామని ఒక అమ్మాయిని తెచ్చుకున్నారు. ఆ కాబోయే కోడలు చేత అత్తగారు అంతులేని చాకిరీ చేయించేది. వాళ్ళ దొడ్లో ఒక విచిత్రమైన చెట్టు ఉండేది. దాని ఆకులు ఎన్నడూ పండేవి కాదు. ప్రతి ఉదయము ఆ చెట్టు నుంచి గుండ్రని రాగి బిళ్ళలు రాలిపడేవి. రాగి బిళ్ళల మధ్య రంధ్రాలు పొడిచి తాడుగుచ్చి వాటిని డబ్బుగా వాడటం చీనా దేశీయుల ఆచారం. ఈ కుటుంబం వాళ్ళు తమకు అయాచితంగా దొరికే ఈ రాగి బిళ్ళలను డబ్బుగా వాడేవారు. చెట్టు నుంచి రాలిన రాగి బిళ్ళలకు రంధ్రాలు చేయటం కాబోయే కోడలుకు అప్పగించారు. అది చాలా కష్టమైన పని. సుత్తితో కొట్టి కొట్టి పనిచేసి ఆమెకు చేతులు బొబ్బలెక్కాయి. తెల్లవారే లోపలనే డబ్బులు తయారు చేసి పగలల్లా ఆమె ఇంటెడు చాకిరీ చేసేది. ఆ పనులన్నింటిలోకి కష్టమైనది కొండ ఎక్కి గొడ్డలితో కట్టెలు కొట్టి తీసుకురావటం.
కొండ మీద చలి జాస్తీగా ఉండేది. ఈ కష్టాలు పడలేక ఆమె కొండ మీద ఒంటిగా కూర్చుని ఏడ్చేది. ఒక ఉదయం ఆమె ఇలాగే ఏడుస్తుంటే ఒక ముసలివాడు అటుగా వచ్చి, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడిగాడు. ఆమె అతనితో తన కష్టాలన్నీ చెప్పుకున్నది. ఆ కొండ కొసన రాతి మనిషి విగ్రహం ఉన్నది చూసావా? ఆ మనిషి చెయ్యి మీ అత్తవారింటి దొడ్లో ఉన్న చెట్టుకేసి చూపిస్తున్నది. ఆ చెయ్యి విరగ్గొట్టావంటే రాగి బిళ్ళలు రాల్చే చెట్టు కాస్త చచ్చిపోతుంది. నీ కష్టాలు సగం విరగడ అయిపోతాయి అన్నాడు ముసలివాడు. దాంతో ఆమెకు ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఆమె రాతి విగ్రహాన్ని వెతుక్కుంటూ వెళ్ళి దాని చెయ్యి ఒక్క దెబ్బతో విరక్కొట్టింది. ఆమె ఇల్లు చేరేసరికే చెట్టు వాడిపోయి చావు ముఖం పట్టింది. కాబోయే కోడలే ఇంత పని చేసిందని తెలిసి అత్తగారు, పాపిష్టిదానా, నిక్షేపం లాంటి చెట్టు ప్రాణాలు నిలువునా తీసావా? నీ ప్రాణాలు నేను తీస్తానుండు అంటూ మడ్డు కత్తి పట్టుకుని కోడల మీదకి వచ్చింది. కోడలు బెదిరిపోయి కొండ మీదకి పారిపోయింది. అత్తగారు చాలా దూరం ఆమె వెంట పడింది కానీ అందుకోలేక వెనక్కి తిరిగి వచ్చేసింది. ఇక కోడలకు ఏం చెయ్యాలో తోచలేదు. ఇంటికి పోతే అత్తగారు ప్రాణాలు తీసేస్తుంది. అందుచేత ఆమె కొండల మీదనే ఉండిపోయి ఆకలి తీర్చుకోవటానికి దేవదారు చిగుళ్ళు తినసాగింది. ఇందువల్ల ఆమెలో ఒక విచిత్రమైన మార్పు వచ్చింది. ఒక అతీతమైన శక్తి ఆమెలో కలిగింది. ఆమె శరీరం అంతా తెల్లని ఈకలు పుట్టుకొచ్చాయి. దాంతో ఆమె పక్షిలాగా ఎగరసాగింది. కొండల దిగువన ఒక దేవాలయం ముందు ఒక ఎత్తైన దేవదారు వృక్షం ఉంది. కాబోయే కోడలు ఆ చెట్టు మీద తన నివాసం ఏర్పాటు చేసుకుని దాని చిగుళ్ళు తింటూ కాలం గడపసాగింది. దేవాలయం ఆవరణలో ఒక మఠం ఉన్నది. ఆ మఠంలో ఉండే భిక్షువు ఒకడు ఒక మనిషి ఆకారం ఒకటి చెట్టు మీదకి వాలటం చూశాడు. ఆ ఆకారం ఏమిటో తెలుసుకుందామని ఒకనాటి రాత్రి మంచి రుచికరమైన వేడివేడి వంటకాలు వండించి తీసుకువెళ్ళి దేవదారు వృక్షం కింద ఉండే అరుగు మీద ఉంచి ఎడంగా వెళ్ళి దాక్కున్నాడు. కాబోయే కోడలు మనుషులు తినే ఆహారం కోసం తహతహలాడిపోతున్నది. సమీపంలో ఎవరూ లేరని తోచి ఆమె చెట్టు కింద ఉన్న అరుగు మీద వాలి భిక్షువు ఉంచిన ఆహారాన్ని ఆవురావురుమని తినసాగింది. చాటుగా ఉండి చూస్తున్న భిక్షువుకు ఆ తెల్లటి ఆకారం ఏదో పిశాచమని అనుమానం కలిగింది. అతను పిశాచ మంత్రాలు చదువుకుని ముందుకు వచ్చి, పిశాచమా, ఎవరు నువ్వు అని అడిగాడు. కాబోయే కోడలు బెదిరిపోయి ఎగరటానికి ప్రయత్నించింది. కానీ ఎగరలేకపోయింది. మనుషులు తినే తిండి తినటం చేత ఆమెకు ఎగిరే శక్తి పోయింది. ఆనాటిదాకా దేవదారు చిగుళ్ళు తినటం వల్ల ఆ అతీత శక్తి కలిగింది. ఇక ఆ శక్తి ఇప్పుడు పోయింది. అందుచేత ఆమె ఏడుస్తూ, నేను ఫలానా వారి కాబోయే కోడల్ని అంటూ తనను అత్తగారు పెట్టిన కష్టాలన్నీ భిక్షువుతో చెప్పుకున్నది. అంతా చెప్పి ఆమె ఏడుస్తూ, ఈ బానిస కష్టాలు పడలేకున్నాను. ఇలా బతకడం కంటే చచ్చిపోయి నరకానికి పోవటం నయం అని చెప్పుకున్నది. ఈ కథంతా విని ఆ భిక్షువుకు కూడా ఆమె మీద జాలి కలిగింది. ఆమె మాట్లాడుతూ ఉండగానే ఆమె శరీరం మీద మొలిచిన ఈకలన్నీ రాలిపోయి ఆమె పూర్తిగా మామూలు మనిషి అయిపోయింది. అప్పుడు ఆ భిక్షువు ఆ పిల్లతో, అమ్మా, నీకు వచ్చిన భయమేమీ లేదు. నీ అత్తగారు నిన్నేమీ అనకుండా నేను చూస్తాను అని ఆ భిక్షువు ఆమెను వెంటబెట్టుకుని ఆమె అత్తవారింటికి వెళ్ళి ఆమె అత్తతో, నీ కోడల్ని కాస్త మర్యాదగా చూడు. ఆమె స్వతహాగా చాలా మంచిది. కానీ కష్టాలు జాస్తిగా పెట్టావంటే ఆమె పిశాచంగా మారిపోతుంది. ఆమె ఆకాశంలో ఎగరటం నేను నా కళ్ళారా చూశాను అని చెప్పాడు. అత్తగారికి భిక్షువు మాటల్లో గురి కుదిరింది. పైగా ఆమెకు పిశాచాల పేరు చెబితేనే మహాభయం. తన కాబోయే కోడలును ఇంట్లో నుంచి వెళ్ళగొట్టే ధైర్యం కూడా ఆమెకు లేకపోయింది. ఒక మంచి ముహూర్తం చూసి తన రెండో కొడుక్కు ఆ పిల్లను ఇచ్చి పెళ్లి చేసి ఆమె అంటే ఎంతో భయభక్తులతో ఆదరాభిమానాలతో ఉంటూ వచ్చింది. తన జీవితం కుదుటన పడ్డానికి, తన కష్టాలు గట్టెక్కడానికి కారణమైన ఆ భిక్షువును ఆ పిల్ల తన తండ్రిగా, గురువుగా భావించి తన జీవితంలోని కష్టనష్టాలను ఎప్పటికప్పుడు ఆయనకు చెప్పుకునేది. ఆయన కూడా ఆ పిల్లను తన బిడ్డ వలె భావించి ఆదరంతో చూసేవాడు. ఆమెకు ఎప్పటికప్పుడు తగిన సలహాలు ఇచ్చి ఆమె జీవితం బాగుండేటట్టు చూసేవాడు. కథ చీనాకి, మనం ఇంటికి. ఇదండి కొత్త కోడలి పాట్లు అనే చీనా జానపద కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.